Welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో పూసిన టేబుల్ రోజెస్ చూస్తానండి, చూడండి. ఇవి నేను హాఫ్ లీటర్ థమ్స్అప్ బాటిల్లో పెట్టానండి. చూడండి అసలు ఓ బొకే లాగా ఎలా ఉన్నాయో. రెడ్ కలర్ మన రెడ్ రోజెస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయండి ఈ గడ్డి గులాబీలు. చూడండి బొకే లాగా అసలు. ఇది నేను హాఫ్ లీటర్ థమ్స్అప్ బాటిల్లో పెట్టానండి. చూడండి అసలు ఇంకెన్ని ముగ్గులు ఉన్నాయో. కానీ వీటి అందం చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇదేమో బేబీ పింకు, ఎల్లో, తిక్కు పింక్ అండి. చూడండి ఫ్లవర్ కూడా సైజ్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది మిక్సింగ్ కలర్ అండి, వైటు పింక్ రెండు మిక్సింగ్. ఇది ఆరెంజ్ అండి, వైట్, కనకాంబరం కలర్ కూడా ఉందండి. అది ఇంకొక దాంట్లో ఉందండి, చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి.